Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను అనమాట. ఒక జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో టైమ్లెస్ లవ్ రీడింగ్ ఇది, ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా. So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా. సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఫాలో అవ్వండి. ఓకే, సో ఎప్పుడు కూడా అందరూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండకండి, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మరి మీ పార్ట్నరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారనేది మనం ఈరోజు చూద్దాం. సారీ అండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, మరి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం.
అయితే అమావాస్య ఇవాళ రాదా చూసావా? బాగా.
So the moon card, three of swords, oh my god, five of cups, hanged man, four of swords, five of wands, queen of swords, hierophant, magician, justice. So ఇది ఓకే. సో ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా. సో మరి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మనం చూద్దాం. సో చూడండి మనసులో ఎంత బాధపడుతున్నారు. సో థర్డ్ పార్టీ వచ్చేసి చాలా చాలా కన్నింగ్ అండి. మీ పార్ట్నర్కి తెలీదు ఇప్పుడు బాధపడుతున్నాను నేను ఎందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళానని ఇప్పుడు బాధపడుతున్నారు వీళ్ళు. అంటే వీళ్ళకి తెలియదు ఇంతకుముందు వీళ్ళు ఇంత స్ట్రాంగ్ పర్సన్ అని, ఇంత కన్నింగ్ ఫెల్లో అని, నన్ను యూజ్ చేసుకుంటున్నాడని, ఒక క్యారెక్టర్లెస్ పర్సన్ అని. చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ, చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా ప్రాక్టికల్ అండ్ కన్నింగ్ పర్సన్, చాలా ఎంపరర్ బిహేవియర్ చూపిస్తున్నారు అనమాట. చాలా డామినేటెడ్ పర్సన్, చాలా ఎట్లా అంటే ఒక నక్కజిత్తుల వేషాలు ఉన్న పర్సన్ అనమాట. చాలా డామినేటెడ్ పర్సన్ థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న, అంటే మీకు థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్కి మధ్య ఎట్లాంటి ఒక ఒక గుడ్ కమ్యూనికేషన్ లేకుండా, అసలు మీ మధ్య ఎట్లాంటి కన్వర్సేషన్ లేకుండా, మీ మధ్య ఎట్లాంటి మాట్లాడు మాట్లాడుకోకుండా, మీరిద్దరి మధ్య అసలు ఎట్లాంటి కన్వర్సేషన్ అనేది జరగకుండా లేకుండా చేస్తున్నారు అన్ని అని చేస్తున్నారు. వీళ్ళు చెప్పే మాటలు మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది కూడా. అంటే డే బై డే ఏమవుతుందంటే రోజు రోజుకి అంటే థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు ఇక్కడ. అంటే థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే, థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే లోకం అన్నమాట ఇక్కడ. అంతే, థర్డ్ పార్టీ ఏది చెప్తే అది వినాలి, లేకపోతే గొడవ అవుతుంది. అట్లాంటి practical and cunning person. So ఇతనికి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మాట్లాడతాడు, లేదంటే లేదు. ఒక ప్రేమ, ఒక కేరింగ్ అనేది లేదు ఇక్కడ, అది కనిపిస్తుంది. అందుకే మీ పార్ట్నర్ ఇప్పుడు నరకం అనుభవిస్తున్నారు. తన మనసులో ఎంత బాధ ఉందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాధ ఎవరికి చెప్పుకోలేకున్నారు. సో మీతో ఎట్లా ఎలా ఏ విధంగానూ ఇంటరాక్ట్ కాలేకపోతున్నాను. ఎందుకంటే థర్డ్ పార్టీ ఏం చేస్తున్నాడు, మీ పార్ట్నరు మీ పార్ట్నర్ని మీతో మాట్లాడకుండా చేస్తున్నారు, ఎట్లాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. అందుకని మీ పార్ట్నర్ ఇప్పుడు చాలా బాధపడుతున్నారు థర్డ్ పార్టీకి ఆఫర్ ఇచ్చి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి. చూడండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, మనసుకు గాయమైంది, మొత్తం కత్తులతో పొడుస్తున్నట్టుంది ఇక్కడ. థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు, మార్చేస్తున్నారు. థర్డ్ పార్టీ పూర్తిగా మార్చేస్తున్నారు మీ పార్ట్నర్ని. అంటే మీ నుంచి దూరం చేయాలి, మీకు కంప్లీట్గా దూరం చేయాలి అని చెప్పేసి, వా వాళ్ళకే దగ్గర అవ్వాలని చెప్పేసి ఒక ప్లాన్స్ వేస్తున్నారు, ఐడియాలు వేస్తున్నారు. అంటే మీ పార్ట్నర్ వచ్చేసి మీకు దూరం కావాలి, థర్డ్ పార్టీకి చాలా దగ్గర అవ్వాలి, థర్డ్ పార్టీ ఏది చెప్తే అది వినాలి, అదే కనిపిస్తుంది ఇక్కడ. సో అట్లాంటి ప్రయత్నాలు, అట్లాంటి స్ట్రాటజిక్స్ ప్లే చేస్తున్నారు ఇక్కడ థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పవచ్చు. చూడండి ఎంత బాధపడుతున్నారు, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి నరకం అనుభవిస్తున్నాను, సో మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది. మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు. ఎవరు? థర్డ్ పార్టీ లేనిపోని మాటలు సృష్టించి, అంటే మీరు మంచివారు కాదు, మీతో మాట్లాడకూడదు, మీరు ఒక నెగిటివ్ పర్సన్, మీకు ఒక బ్యాడ్ సైకిల్ ఉంది, మీకు నెగిటివ్ ఫ్రెండ్స్ ఉన్నారు, మీరు ఏమాత్రం కూడా మంచివారు కాదు, ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అసలు మీకు ఒక సొసైటీలో ఒక నేము ఫేమ్ అనేది లేదు అని మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది. మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్పి వాళ్ళని మ్యానిపులేట్ చేస్తున్నారు మీ పార్ట్నర్కి. అంటే మీ పార్ట్నర్కి లేనిపోని మాట సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలి మానసిక సంక్షోభానికి గురై ఒంటరిగా దిగులుగా ఉన్నారు. ఇప్పుడు మీ వైపు రావాలని ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఇష్టపడి వాళ్ళు తనంతట తానే థర్డ్ పార్టీ మంచోడని చెప్పి వెళ్ళి ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మానసిక క్షోభను అనుభవిస్తూ తలకిందులుగా తపస్సు చేస్తూ ఏం చేయాలో తెలియక ఒంటరిగా దిగులుగా ఉండి ఏడుస్తున్నారు. ఇప్పుడు లిటరల్గా మీ వైపుకు రావాలనుకుంటున్నారు వీళ్ళు. జరగాల్సిందే మరి, మరి మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయారు కదా, వాళ్ళకి జరగాల్సిందే. చూడండి ఇప్పుడు అసలు ఈ సిచ్యువేషన్ చూడండి, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. మీరు మంచి వాళ్ళైనా సరే మీరు చెడ్డ వాళ్ళని చెప్పేసి మీ పార్ట్నర్కి చెప్పడం, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం చేయాలని పెట్టి చూస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఎంత మిస్ అవుతున్నారంటే no no contact separation, long distance అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం పెట్టాలని చూస్తున్నారు. అంటే పూర్తిగా ఏంటంటే ఇక వాళ్ళు వేసే వేషాలు ఎలా ఉన్నాయంటే ఇక సొసైటీలో ఎవరు వేయరు, ఇట్లాంటి వేషాలు వేస్తున్నారు అన్నమాట వీళ్ళు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వచ్చేసి మీ విషయంలో అంటే మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, మీ పార్ట్నరు ఏ మాత్రం కూడా సంతోషంగా లేరండి. సో కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ వర్క్ ఓరియంటెడ్గా ఉండి వర్క్ హెవీ లోడ్ అయ్యి కూడా రెస్ట్ తీసుకొని ఉండొచ్చు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో నో కాంటాక్ట్ సపరేషన్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. So I letter, J letter, K letter, S letter, M letter వాళ్ళు కనిపిస్తున్నారు. మీ పార్ట్నరు సంతోషంగా లేరు అనేది ఇక్కడ కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఏమాత్రం సంతోషంగా లేరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో బతకాల్సి వస్తుంది నేను, తప్పనిసరి పరిస్థితుల్లో ఉండవలసి వస్తుంది నేను, ఇష్టం ఉన్నా లేకున్నా కూడా అసలు ఏం చేయాలి, నేను ఉండలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు.
నా వల్ల కావట్లేదు అంటున్నారు. చూడండి గొడవలు ఎట్లాంటి గొడవలు ఉన్నాయి చూడండి. థర్డ్ పార్టీకి మీ పార్ట్నరు అసలు ఎంత ప్రేమ ఇచ్చారు, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే పాస్ట్లో మీ పార్ట్నరు వీళ్ళు చెప్పింది కరెక్ట్, మీరు చెప్పింది తప్పు, వాళ్ళే మంచివాళ్ళు, మీరు మంచివాళ్ళు కాదు, వీళ్ళు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి భావించారు మీ పార్ట్నర్. అంతా మంచితనం ఉంది థర్డ్ పార్టీలో అనే ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో తెప్పించుకున్నారు. అట్లాంటి ఇంప్రెషన్ కొట్టారు. ఇప్పుడేమో ప్రతిరోజు గొడవలు పడుతున్నారు థర్డ్ పార్టీ, ప్రతిరోజు గొడవలు పడుతున్నారు మీ పా మీ పార్ట్నర్ థర్డ్ పార్టీతో. అంటే నేను చాలా మంచివాడిని, నాకు ఒక మంచి పేరుంది అని అట్లా క్రియేట్ చేసుకున్నారు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో. మిమ్మల్ని ఏమో బ్లేమ్ చేశారు థర్డ్ పార్టీ. ఎప్పుడైతే సో ఎప్పుడైతే మీ పార్ట్నర్ వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ ఎనర్జీలో ఉండిపోయి వాళ్ళకు లొంగిపోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది ఇప్పుడు. సో ఎప్పటికైనా నిజం బయటపడాల్సిందే కదా, ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది. అది ఇప్పుడు థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ కాదు అని అతని నిజ స్వరూపం ఏంటి అనేది ఇప్పుడు తెలుస్తుంది ఇక్కడ. ఎప్పుడు ప్రతిరోజు గొడవలే, పొద్దున్న లేస్తే గొడవ, సాయంత్రం అయితే గొడవ, మీ గురించి ఏదైనా టాపిక్ వస్తే గొడవ. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏదైనా టాపిక్ తీస్తే థర్డ్ పార్టీ గొడవ పడతాడు. సో మిమ్మల్ని ఏదో రకంగా బ్లేమ్ చేయాలని గొడవలు, ప్రతిరోజు గొడవలే థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య. చూడండి క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడు థర్డ్ పార్టీ గొడవ పడతారు. నేను చెప్తున్నా కదా, మీ పార్ట్నర్తో మీ పార్ట్నర్తో గొడవ పడడం, మళ్ళీ మీ పార్ట్నర్నే బ్లేమ్ చేయడం, మీ పార్ట్నర్నే తప్పు తప్పు చేశారని బ్లేమ్ చేయడం వీళ్ళు. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే ప్రతి దానికి కూడా అసలు ఒక మీ పార్ట్నర్ విషయంలో పాజిటివిటీ అనేది లేదు, పూర్తిగా నెగిటివ్గానే చెప్పడము, ప్రతిదీ నెగిటివ్ నెగిటివ్గానే చెప్పడం చెప్పడం చేసే తప్పులన్నీ థర్డ్ పార్టీ చేస్తుంటారు. కానీ నెట్టడం మాత్రం మీ పార్ట్నర్ మీద నెట్టడం, మళ్ళీ మీరు మంచి వాళ్ళు కాదని చెప్పడం, ఇంప్రెషన్ కొట్టడం థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో ఇది జరుగుతుంది. ఓకేనా? ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడడము, గొడవ పడడము, మానసికంగా బాధ పెట్టడము, మాటలతో బాధ పెట్టడము. సో చాలా dominated and emperor energy, egoistic person, ఒక శాడిస్ట్, గర్వం ఎక్కువ, అది ఎక్కువగా రూడ్ బిహేవ్ చేయడం. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక తప్పదు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో పిల్లలు కూడా ఉన్నారు. సో పిల్లలు ఉన్నారు అని చెప్పేసి మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ కంట్రోల్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ ఎనర్జీలో ఉండాల్సి వస్తుంది అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. చూడండి, నేను మీ లైఫ్లోకి రాకుండా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోకుండా నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇప్పుడు నేను బాధపడుతున్నాను.
అంటే మీ పార్ట్నర్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో, ఎన్ని రకాలుగా తిడుతున్నారో, ఎన్ని రకాలుగా గొడవలు పడుతున్నారో, దుర్భాషలు ఆడుతున్నారో, అన్ని రకాలుగా మాటలు అంటున్నారు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని. అంటే మీ పార్ట్నర్ని హింసిస్తున్నారు. మీ పార్ట్నర్ని ఎన్ని రకాలుగా హింసించాలో, ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెడుతున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి, పాస్ట్లో థర్డ్ పార్టీ మంచివాడు, ఒక ఇన్నోసెంట్ పర్సన్, ఒక కేరింగ్ ఉన్న పర్సన్ అని చెప్పేసి నమ్మి థర్డ్ పార్టీ కంట్రోల్లోకి వెళ్ళారు. సో అనవసరంగా నేను థర్డ్ పార్టీ ఆఫర్లోకి వెళ్ళి మీ లైఫ్లోకి రాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే థాట్ అప్పుడు లేదు, థర్డ్ పార్టీ మంచివాడు అని చెప్పేసి అటు వెళ్ళారు. ఇప్పుడు మిమ్మల్ని మీ లైఫ్లోకి వచ్చి ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఏముంది, అంతా అయిపోయినాక చేసేది ఏముందండి? చేసేది ఏం లేదు కదా. ఇప్పుడు థర్డ్ పార్టీని నమ్మి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి మోసపోయి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరెందుకు తగ్గుతారు? మీకు అవసరం లేదు కదా. మిమ్మల్ని మీరెందుకు తగ్గించుకుంటారు? మీరు హై ఎనర్జీలోనే ఉండండి. అంటే అంతా మీ పార్ట్నర్ ఇష్టమేనా? మీ ఇష్టం ఏముండదా? అంటే మీరు మీ జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తారా మీ పార్ట్నర్ కోసం? అవసరం లేదు కదా మనకు. మీరు మీరు కావాలనుకున్నప్పుడు మీ పార్ట్నర్ లేరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మిమ్మల్ని వద్దని థర్డ్ పార్టీ మంచివాడని. ఇప్పుడు మీరెందుకు తగ్గాలి? మీరు హై ఎనర్జీలోనే ఉండండి, మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. అది చూడండి మెజిషియన్. సో చూడండి, వాళ్ళ ఇప్పుడు ఎలా ఉందంటే నేను చేసిన తప్పుకి అనుభవించాలని మీ పార్ట్నరే బాధపడుతున్నారు. వాళ్ళ రియలైజేషన్ వచ్చింది, ఇప్పుడు రావాల్సిందే కదా మరి. సో థర్డ్ పార్టీ వల్ల అంటే వీళ్ళు అనే ఒక్కొక్క మాట, ఒక్కొక్క ఏదైతే మాట్లాడతారో థర్డ్ పార్టీ, సో వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. మీ పార్ట్నరు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు మాట్లాడే మాటలు ముందు ఒక మాట ఉంటుంది, వెనుకాల ఒక మాట ఉంటుంది, ఇంట్లో ఒక మాట, బయట ఒక మాట. థర్డ్ పార్టీ వల్ల అంటే వీళ్ళు థర్డ్ పార్టీ అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని చాలా చాలా ఇబ్బంది గురి చేస్తున్నాయి. సో వీళ్ళు ఫిమేల్ అయినా కావచ్చు, మ్యారీడ్ పర్సన్ అయినా కావచ్చు, మేల్ అయినా కావచ్చు, అన్మ్యారీడ్ పర్సన్ ఎవరైనా కూడా కావచ్చు. సో అంటే ఈ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మ్యారీడ్, అన్మ్యారీడ్, మేల్, ఫీమేల్ ఎవరైనా కావచ్చు. సో థర్డ్ పార్టీ అనే మాటల్ని ఒక్కొక్కటి ఇట్లా గుచ్చినట్టు అయిపోతుంది, మనసుకు తీసుకోలేకుండా చాలా హార్డ్గా ఉన్నాయన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అది. సో అది అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అంటే మిమ్మల్ని కలవకుండా చేయాలనేది వాళ్ళ ముఖ్యమైన టార్గెట్, మెయిన్ టార్గెట్ అది. So any person third party అట్లా ఉంది ఇక్కడ. థర్డ్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటి, మిమ్మల్ని కలవకుండా చేయాలి మీ పార్ట్నర్కి.
అదే. సో ఇప్పుడు జనరల్గా సొసైటీలో ఎలా ఉందంటే, ఎవరైనా సరే మంచిగా మాట్లాడి ఒక ప్రేమ చూపించి వారికి హెల్ప్ చేసి ఒక కేరింగ్గా తీసుకొని ఏదైనా బాధ్యత తీసుకొని అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచిగా మాట్లాడితే ఇన్నోసెంట్ అంటారండి ఈ రోజుల్లో సొసైటీలో. అయినా కొంచెం అంటే కేరింగ్ చూపించి లవ్ చూపించి అంత బాధ్యత తీసుకొని వాళ్ళకు సాధ్యమైనంత హెల్ప్ చేస్తే ఈ రోజుల్లో సొసైటీలో ఏమంటారు? అమాయకుడు అని అంటారు. సో ఇట్లా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇట్లా ఇట్లాంటి థర్డ్ పార్టీని ఏమంటారు? మంచివాడు అని అంటారు జనాలు. అది ఈ రోజుల్లో సొసైటీలో జరుగుతుంది. సో మనం ఏం చేస్తామంటే అమాయకత్వాన్ని పిచ్చితనంగా చూ భావిస్తున్నాం అన్నమాట ఈ రోజుల్లో. అది అంటే మనం ఎంతో కేరింగ్గా ఎంతో ఇష్టపడుతుంటాం కదా, సో అట్లాంటి వాళ్ళు అమాయకులు పిచ్చోళ్ళలాగా కనిపిస్తారన్నమాట కొంతమంది పార్ట్నర్స్కి, కొంతమంది పార్ట్నర్స్కి, అందరినీ కాదు. అర్థం చేసుకోవాలి ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి ప్రేమను చూపిస్తున్నారో అర్థం చేసుకోవాలి. సో మనం అమాయకత్వాన్ని పిచ్చితనంగా భావిస్తుంటారన్నమాట కొంతమంది. అది ఎవరైతే కేరింగ్ చూపిస్తారో వాళ్ళు అమాయకులు, వాళ్ళు పిచ్చి వాళ్ళు అని అర్థం. ఎవరైతే డామినేటెడ్గా రూడ్గా ఉంటారో వాళ్ళే మంచి వాళ్ళు అన్నమాట సొసైటీకి. సో ఇక్కడ అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, కొందరిని ఉద్దేశించి చెప్తున్నాను అనమాట. అది. సో చూడండి, మీ పార్ట్నర్కి అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే లేనిపోని మాటలు చెప్పడము, మిమ్మల్ని దూరం చెప్పి మిమ్మల్ని దూరం చేస్తున్నారని అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఫైనాన్షియల్గా కూడా మీ పార్ట్నర్ని థర్డ్ పార్టీ చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ మెయిన్ టార్గెట్ కూడా ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ని వాడుకోవడమే, అది కూడా కనిపిస్తుంది. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో కామెంట్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.